నమస్కార వీక్షకరే గంగ అడుగినన యూట్యూబ్ చానల్గే నీల స్వాగత సుస్వగత ఇవత్ నీడదా వంగి భాత్ మంగు నోడ్రీ వాత్ మేగో సమగ్రి వాంగి భాత్ మాడక నీవు రసిన తోండి నన్ను ఇన్న కట్ మొక్ నోడ్రీ రౌండగా కట్ మోరీ ఇది కంద్ర ఉదాగా కట్ మొడక బర్తతి నిండి బేక్ నోడి ఆ షెప్నె బే నోడు ఆ షర్పన కట్ మార్క నోడ్రీ కట్ీ ఇష్ట నోడు నా ఈరోండ కట్ మన నోడ్రీ ఆ షేప్న బే ఆ షేప్న కట్ మార్కౌదు ఈ ఒగ్గరనే హెండ్ మొద నోడ్రీ ఈ అంగీభాత్ మాట్లాడక ఒగ్గరనే ఏమేం బెక్ నోడం బీ స్పూన్ సవి ఒం స్పూన్ జీగా ఒం చిట్కి ఇచ్చికి తప్పు ఒం స్పూన్ అర్శిన్ పుడి ఎర్ స్పూన్ ఉబ్బింబెం స్పూన్ కడలి బెన్ బాట్లు కొతంబ్రీ బాడ కడ్డీ కర్గో వంగి భాత్ పౌడ్ర ఒగర్ణిగే అడగ్ ఈ ఒగరణిగే అడగ్ తోయల ఇవన్న ఒళ్ళి హగ్గరనే కొడ్రీ ఇది ఒషన్ విషయ్ ఈ సవి తినా ఇంకా హాక్రి కొ ఈ సిడీక నోడు ఈ జీవి హ్య ఇన్ హో కొరి ఇొంద స్పూన్ కడ్లీ హాక ఇవగా మీడియం సైజ్ ఉళ్గడ్డీ కట్ మిట్క ఇకొంత నోడ్రీ ఒగ్న ఇ ఫ్రై మ్రై మోబెక్ోడ్రీ ఆమె బద్ది హాకోతిలో ఆగద జొతే ఫ్రై మిగ కర్బేవ్ హాకోతీన్ నోడ్రీ ఇన్ నిమిష ఇ మిక్స్ కలర్ బర్వాంగ్ చెంప్ అవంగన్ ఫ్రై మిల్లా బద్దిక్ హాకీ అలా అద్ర జొతిన ఫ్రై మాక్ నోడ్రీ బీకాయ చిట్కొందా ఇకొన్ నో ఇలా ఒగ్గరనే మిక్స్ అదన బేగనే ఫ్రై ఆగి నోడ బద్కై స్వల్ప్ మీర్ హోతీన నోడ బాల్ హక్కువంగల్ స్వల్పే స్వల్పు హింగ హి న్ర అరిశిణ పుడి హన్న రుచిగా తక్కువ స్టూప్ హోళన్న అన్నకి హాకర్తీవల్ ఇలా నీర్ హోక్ నోడ్రీనా ఆమె కడిమ వ మేల్ హక్కుతీతి ఎలా మిక్స్ మగ్గరెల్లా ఒక ఐదు నిమిష కిరియా

హుల్ హాకిర్తిబో అక్షన్ హుడి బేడా టమాటో హాక వంగి భా రెడీ అక్ నోడ్రీ ఈ మాలసేస్ట్ హైతే ధన్యవాదాలు